గుణదల రైల్వే స్టేషన్ విజయవాడ సమీపంలో, విజయవాడ జంక్షన్ పరిధిలో గుణదల ఉపగ్రహ రైల్వే స్టేషన్ అంటే శాటిలైట్ రైల్వే స్టేషన్ అంటారు. దక్షిణ మధ్య రైల్వే జోన్లో విజయవాడ డివిజన్ పరిధిలో ఈ గుణదల స్టేషన్ వస్తుంది. వైజాగ్ నుంచి విజయవాడ వచ్చే మార్గంలో విజయవాడ సమీపాన ఈ గుణదల స్టేషను అభివృద్ధి చెందుతుంది చూడండి. అమృత భారత్ పథకం కింద రాష్ట్రంలోని రైల్వే స్టేషన్లన్నీ అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా ఈ స్టేషన్కి ప్రత్యేకంగా నిధులు కేటాయించారు. దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఇక్కడ అభివృద్ధి పనులు చేపట్టారు. ప్రత్యేకంగా రూములు సదుపాయాలు చేస్తున్నారు. ప్రయాణికులకి సౌకర్యవంతమైన రూములు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా సౌరశక్తి ద్వారా విద్యుత్తు సౌరశక్తి ద్వారా విద్యుత్తుని ఇక్కడ అందుబాటులో తీసుకొస్తున్నారు. గ్రానైట్ రాయిలు వేస్తున్నారు చూడండి. ఇక్కడ సీలింగ్ పూర్తయింది, గ్రానైట్ రాయి కూడా వేస్తున్నారు. అభివృద్ధి పనులు చకచక జరుగుతున్నాయి. గుణదల రైల్వే స్టేషన్ అభివృద్ధి దిశగా ముందుకు దూసుకు వెళ్తుందనే చెప్పాలి. గ్రానైట్ రాళ్ళు పరుస్తున్నారు. ఇది రాష్ట్రంలోనే మోడల్ స్టేషన్గా రూపొందన చేయాలని రైల్వే అధికారులు ఆలోచనగా ముందుకు వెళుతున్నారు. విజయవాడ స్టేషను పది ప్లాట్ఫార్ పది ప్లాట్ఫారాలు ఉన్నప్పటికీ కూడా రద్దీగా ఉండటం వల్ల కొన్ని ఎక్స్ప్రెస్లు శివారు ప్రాంతంలో ఆపవలసి వస్తుంది, కొన్ని ఆలస్యంగా నడుస్తున్నాయి. ఇలాంటి ఇబ్బంది లేకుండా ఈ శాటిలైట్ స్టేషన్లో అంటే ఈ స్టేషన్లో కొన్ని రైళ్లను ఆపేస్తారని చెప్తున్నారు. అంటే వైజాగ్ నుంచి వచ్చే, హైదరాబాద్ నుంచి వచ్చి వచ్చే రైళ్ళని ఇక్కడే నిలుపుదల చేస్తారంట. ఇలా చేయటం వల్ల ఏంటంటే విజయవాడకి రద్దీ తగ్గుతుంది. విజయవాడకి రద్దీ తగ్గడం వల్ల ఈ ప్రాంతవాసులకి మరింత సౌలభ్యంగా ఉంటుందన్నమాట. గుణదల మేరీమాత ఉత్సవాలకు వచ్చేవారికి కానీ ఏదైనా సరే ఇటువైపుగా వచ్చేవారికి, అంటే సింగనగర్ నుంచి వచ్చేవారికి, కానూరు నగర కానూరు నుంచి వచ్చేవారికి, పెనమలూరు నుంచి వచ్చేవారికి, ప్రయాణికులకి ఈ గుణదల స్టేషను మరింత అందుబాటులో ఉంటుంది. విశాలమైన స్థలం ఉంది చూడండి, ఇక్కడ చాలా విశాలమైన స్థలం ఉంది. ప్రస్తుతం మూడు ప్లాట్ఫారాలు అందుబాటులో ఉన్నాయి. ఇంకా కొన్ని ప్లాట్ఫారాలు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ప్రత్యేకంగా పార్కింగ్ కూడా ఉంది, పెద్ద పార్కింగ్ ఉంది ఇక్కడ. ఏదైనా కొన్ని ఇంకా బిల్డింగులు కూడా కడుతున్నారు. పూర్తి కావాలంటే దాదాపు ఏప్రిల్ మే నెలకి పూర్తి అవుతుంది అంటున్నారు. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా పూర్తి అవుతుందని చెప్తున్నారు స్టేషన్ పూర్తిగా. ఇంకా చాలా పనులు ఉన్నాయి, అయితే పనులు వేగవంతంగా చేస్తున్నారు.
దేశం మొత్తం మీద ఒక మోడల్ స్టేషన్గా ఈ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారని ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే గూడ్సులు కానీ ఎక్స్ప్రెస్లు కానీ ఈ గుణదలలో నిలుపుదల చేసి ట్రైన్ వెళ్తుంది చూడండి. వైజాగ్ వెళ్ళిపోతుంది ఈ ట్రైన్, విజయవాడ నుంచి వైజాగ్. ఇలా వెళ్ళటం వల్ల కొంత సమయం కూడా ఆదా అవుతుందని చెప్తున్నారు. విజయవాడ నుంచి వెళ్ళాలంటే ట్రాఫిక్ రద్దీగా ఉండటం వల్ల కొన్ని బళ్ళు ఆగిపోతున్నాయి. అలా కాకుండా హైదరాబాద్ నుంచి గుణదల్లోనే ఆపేయాలని చూస్తున్నారు. వైజాగ్ నుంచి వచ్చే బళ్ళు కూడా ఇక్కడే ఆగిపోతాయని చెప్తున్నారు. ఈ విధంగా ఇక్కడ అనుబంధంగా ఈ గుణదల స్టేషన్ని ఏర్పాటు చేస్తున్నారన్నమాట విజయవాడకి అనుబంధంగా. ఏదైనా సరే ఇక్కడ ప్రయాణికులకు కానీ విజయవాడ ప్రయాణికులకు కానీ మంచి ఉపయోగకరంగా ఉండే విధంగా, ఎన్నో సౌకర్యాలు ఉండే విధంగా కూడా అత్యాధునిక అత్యాధునిక అభివృద్ధి పథకాలుగా ఇక్కడ బిల్డింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. కొత్త రకంగా ఉండే విధంగా గుణదల స్టేషన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుందన్నమాట. మొత్తం పూర్తి అయితే కానీ మనకి ముఖ చిత్రం తెలియదు. ఏదైనా సరే ఆధునిక పద్ధ ఆధునిక పద్ధతులు, సోలార్ వ్యవస్థ, ప్లాట్ఫారంపై గ్రానైటు, ఇలా చూడండి. ఈ విధంగా అన్నీ విదేశీ పరిజ్ఞానంతో ఈసారి ఈ గుణదల రైల్వే లైన్ ఉంటుందని చెప్తున్నారు, అంటే రైల్వే స్టేషను. అయితే దీనికి ఈ రైల్వే స్టేషను నుండి గుణదల వచ్చేయచ్చు అనమాట. విజయవాడ ఏలూరు రోడ్లో ఉన్న గుణదలకు వచ్చేయచ్చు, ఒకే ఒక మార్గం. అయితే అక్కడ రైల్వే వంతెన కూడా నిర్మించాలని చాలామంది కోరుతున్నారు. అక్కడ గేటు ఉంది, గుణదల రైల్వే గేటు ఉంది. అక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం గతంలో ఆగిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో, దిమ్మల వరకే కట్టారు. అది కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమ గారు త్వరలో అక్కడ రైల్వే వంతెన గుణదల గుణదల రైల్వే వంతెన పూర్తి చేస్తామని కూడా బోండా ఉమ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా వేగవంతంగా పనులు జరుగుతున్నాయన్నమాట. అమృత భారత్ పథకం క్రింద కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ ఈ విధంగా రైల్వే స్టేషన్ని రాష్ట్రంలో అభివృద్ధి చేస్తుంది. ఈ దిశగా విజయవాడ గుణదల రైల్వే స్టేషను ఈ విధంగా అద్భుతమైన రీతిలో ఆధునిక హంగులతో పూర్తి విదేశీ టెక్నాలజీతో ఇక్కడ శాటిలైట్ స్టేషన్గా అభివృద్ధి చేస్తున్నారు. గుణదల రైల్వే స్టేషన్ చూడండి, చాలా పెద్దది. ఈ ప్రాంత ప్రజలకి మరింత ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఫ్లైఓవర్ ఇటు నుంచి అటు వెళ్ళే ఫ్లైఓవర్ వంతెన రెడీ చేస్తున్నారు. ఇది పూర్తిగా అయితే కానీ మనకి దీని స్వరూపం తెలియదు. ఇటు నుంచి మూడో నెంబర్కి వెళ్ళటానికి ఫ్లైఓవర్ వంతెన అనమాట ఇది.
ఏలూరు రోడ్ నుంచి ఇటుగా వచ్చేయచ్చు, గుణదల వంతెన మీదుగా ఈ చివరికి వచ్చేయచ్చు అనమాట. ఈ విధంగా ఆర్ఓబి కూడా రెడీ చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా ఈ వర్కులు అంటే పనులు మొత్తం పూర్తి అవుతాయని తెలియజేస్తున్నారు. ఇక్కడ వైజాగ్ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చే వారికి గుణదల్లోనే హాల్ట్ ఉంటుందని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు జూన్ ఆఖరికల్లా పూర్తి చేయాలని అధికారులు ఆదేశించినట్లు రైల్వే శాఖ అధికారులు తెలియజేస్తున్నారు అన్నమాట. పార్కింగ్ చాలా ఉంది. కరెంట్ అన సోలార్తో కరెంటు తీసుకుంటున్నారు, సోలార్ సిస్టంతో. ఏదేమైనా సరే విజయవాడ వాసులకి, ఈ ప్రాంత వాసులకి దగ్గరగా ఉండే రైల్వే స్టేషన్ అని చాలామంది చెప్తున్నారు. దూర ప్రాంతాలు వెళ్ళాలన్నా సరే ఈ స్టేషన్ ప్రారంభోత్సవం చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఎక్స్ప్రెస్ రైలు కూడా వెళ్ళొచ్చని చెప్తున్నారు. మరింత రద్దీ తగ్గించడం కోసం ఈ గుణదల స్టేషన్ వాడతారని చెప్తున్నారు. విజయవాడ రైల్వే స్టేషన్ రద్దీ తగ్గించడం కోసం దీన్ని బాగా అభివృద్ధి చేస్తున్నారన్నమాట. అప్పుడు విజయవాడలో ట్రైన్లు సమయానికి వెళ్తూ ఉంటాయన్నమాట. ఆలస్యం కాకుండా సమయపాలన కరెక్ట్గా పాటించిన వారు అవుతారన్నమాట. ఈ విధంగా కొన్ని దాదాపుగా గంటల తరబడిగా కొన్ని గూడ్సులు ఆగిపోతున్నాయని కూడా చెప్తున్నారు. ఇలా ఆగిపోవడం వల్ల విజయవాడలో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని, అలా కాకుండా ఈ గుణదల స్టేషన్లోనే రైలుని ఇలా నిలుపుదల చేస్తారు. ఇలా చేయటం వల్ల విజయవాడ స్టేషన్ వేగవంతంగా వెళ్ళే స్టేషన్లో ఒకటిగా రూపాంతరం చెందుతుంది భవిష్యత్తులో. ఈ విధంగా అన్ని ప్రాంతాలకి విజయవాడ కేంద్ర బిందువుగా ఉంది కాబట్టి ఇటు హైదరాబాద్ వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా, మద్రాసు వెళ్ళాలన్నా విజయవాడ నుంచి వెళ్తాయి కాబట్టి ఈ బళ్ళన్నిటికీ కూడా లైన్ క్లియర్ అవ్వటం కోసం ఈ గుణదల్లో హాల్ట్ చేస్తారని చెప్తున్నారు. శాటిలైట్ స్టేషన్ గుణదల్లో కొన్ని బళ్ళని ఇక్కడే ఆపేయటం వల్ల విజయవాడ స్టేషన్కి కొంచెం రద్దీ తగ్గించిన వారు అవుతారని కూడా ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రజలకి అనుగుణంగా, ప్రయాణికులకి అనుకూలమైన విధంగా సౌకర్యవంతంగా ఇక్కడ రూములు కూడా ఏర్పాటు చేస్తారని, మంచి పార్కింగ్ కూడా ఉందని తెలుస్తుంది. మరిన్ని రైల్వే లైన్లు కూడా భవిష్యత్తులో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. విజయవాడ వెళ్ళాలన్నా, అదేవిధంగా ఇటు నుంచి వైజాగ్ వెళ్ళాలన్నా కూడా ఇక్కడ సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. దాదాపుగా ప్రతి అరగంటకి ఈ లైన్లో ఒక ఎక్స్ప్రెస్ వెళ్తూ ఉందన్నమాట. విజయవాడ వైజాగ్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ప్రతి అరగంటకి ఒకటి వెళ్తూ ఉంటాయి. మద్రాసు వెళ్ళాలన్నా ఏదైనా సరే ఈ లైన్లో ఎక్స్ప్రెస్లు అరగంటకు ఒకటి ఉన్నాయన్నమాట. గూడ్స్ లైన్లు కూడా, ఎక్స్ప్రెస్ గూడ్స్లు కూడా ఇటువైపు తిరుగుతున్నాయని చెప్తున్నారు. దాదాపుగా రెండు వందల యాభై పైగా రోజుకి ఈ లైన్లు వెళ్తూ ఉంటాయి ట్రైన్లు. రైల్వేస్టేషన్ గుణదల, vijayawada.